హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రిక తెలుగు దినపత్రిక. సో తెలంగాణ రాష్ట్ర విశేషాలు ఉన్నటువంటి స్థానిక విశేషాలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు చూద్దాం. గణనాథుడికి బాయ్ బాయ్, ముగిసిన ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం. గంగమ్మ ఒడికి చేరిన ఖైరతాబాద్ గణనాథుడు, హుస్సేన్ సాగర్ లో ముగిసిన గణేశుడి నిమజ్జనం. ఎన్టీఆర్ మార్గ్లోని 4వ నెంబర్ క్రేన్ వద్ద నిమజ్జనం. ఉదయం ఖైరతాబాద్ నుంచి ప్రారంభమైన భారీ శోభాయాత్ర, వేలాదిగా తరలి వచ్చిన భక్తులు, కిక్కిరిసిన మెట్రో, ప్రయాణికుల తీవ్ర ఇక్కట్లు. ఖచ్చితంగా మరి ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి ఖైరతాబాద్ గణేషుని చూడడానికి, నిమజ్జన కార్యక్రమాలు వీక్షించడానికి ఎంతో మంది భక్తులు అక్కడికి వస్తుంటారు. కాబట్టి ఉన్నటువంటి అక్కడ ప్లేసెస్ చాలా పబ్లిక్ మయంగా అయింది. అయినా కానీ ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా అక్కడ ఉండడంతో, వీక్షించడంతో అక్కడ పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేసుకోవడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పోలీస్ ఉన్నతాధికారులకి, సెక్యూరిటీ ఫోర్సెస్ కి సలాం చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ సంఘటనలు జరగకుండా ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 10 ఏళ్లుగా నియంత పాలనలో తెలంగాణ, నేను ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, పనిచేసే ముఖ్యమంత్రిని సీఎం రేవంత్ రెడ్డి. రైతులు, కార్మికుల సంక్షేమం దిశగా పాలన, తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరిస్తాం. ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. వెనక్కి తగ్గం కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నాడు హైడ్రా కమిషన్ కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఇస్తూ అన్ని తీర్ల మీరు పర్మిషన్స్ ఇస్తూ ఈనాడు FTL buffer zones constructions కూల్చివేసే దిశగా ముందుకెళ్ళాలి. ఈనాడు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచిది. ఈనాటువంటి రూల్స్ ని బేఖతారు చేస్తూ ఇల్లీగల్ గా కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ కూలగొట్టి ఈనాడు చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. ఖచ్చితంగా చెరువులను కాపాడుకోవాలి. FTL buffer zones లో నిర్మించినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూల్చేయాలి. నాలాలను ఆక్రమించి కట్టినటువంటి ఆ కన్స్ట్రక్షన్స్ బడా నాయకులు కబ్జాలు చేసిన నిరుపేదలకు అమ్మినారు. సో అది నిరుపేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ వారికి పునరావాస కేంద్రాలు అయితేనేమి, సో వాళ్ళకి ఏ విధంగా అలర్ట్ చేయాలి, రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా నిరుపేదలు అయినటువంటి వారికి మేము వేరే దగ్గర స్థానాలను కూడా అలర్ట్ చేస్తాం. కానీ కూల్చివేతలు అయితే పర్వం అయితే ఆపే ప్రసక్తి లేదు. కాలువలు ఎప్పుడైతే మనం వెడల్పు చేసుకొని దాన్ని సాఫీగా గొలుసుకట్టుగా చెరువులకు లింక్ ఇస్తాం, అప్పుడే ఈ వరద ప్రాంతాల నుంచి ఉన్నటువంటి చెరువులలో నుంచి నీళ్లు ఇంకో చెరువులకు వెళ్లే క్రమంలో ఆ నాలాలు కబ్జాలు అవడంతో ఈనాడు ఆ సిటీలలో జల దిగ్బంధం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని నిర్మూలించే తీరుతాం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. నేను ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, పనిచేసే ముఖ్యమంత్రి అని చెప్పారు. సో ఖచ్చితంగా ఈనాడు ప్రజాపాలనలో ఏ విధంగా ముందుకెళ్తుంది, సో 9 నెలలు పరిపాలన జరిగింది. ఖచ్చితంగా ప్రజల్లో ఉండి ప్రజాపాలన దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రజలకు కూడా ఇచ్చినటువంటి హామీలు కూడా అన్ని నెరవేర్చాలని చెప్పేసి కోరుతున్నాం.
ప్రజాపాలన దినోత్సవం జాతీయ జెండా ఎగురవేసిన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. 1948 సెప్టెంబర్ 17న తెలంగాణ రాష్ట్రం నిజాం పాలన నుంచి విముక్తి పొందిన విషయం తెలిసిందే. దీంతో సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం బుధవారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవం సందర్భంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించాలని ప్రకటనలో పేర్కొంది. ఈ క్రమంగా గాంధీ భవన్ లో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జాతీయ జెండా ఎగురవేశారు. సో ఎట్టకేలకు కార్యక్రమాలన్నీ పూర్తయినాయి. మరి పిసిసి చీఫ్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా జెండా కార్యక్రమంలో పాల్గొని దాన్ని ప్రజల్లో తీసుకెళ్తూ ఉన్నటువంటి ఏ విధంగా ఇంకా ముందుకెళ్లాలి, దిశానిర్దేశం చేస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతాం. సీఎం రేవంత్ ఇంటి వద్ద బాంబు, అనుమానితుడిని గుర్తించిన పోలీసులు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇంటి వద్ద ఓ అనుమానితుడు బ్యాగ్ పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించింది. ఆ బ్యాగ్ లో బాంబు ఉందని ప్రచారం జరగడంతో కాంగ్రెస్ శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మరోవైపు అప్రమత్తమైన అధికారులు తనిఖీలు చేపట్టి ఆ డమ్మీ బాంబుగా నిర్ధారించడంతో పాటు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అనధికారికంగా తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి నివాసం ఏరియా నుంచి వెళ్తున్న ఆటో డ్రైవర్ కు వ్యక్తి అనుమానాస్పదంగా బ్యాగు వదిలి వెళ్లడం కనిపించింది. ఆ బ్యాగులో ఏవో వస్తువులు ఉన్నట్లు గమనించిన ఆటో డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఏమా రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర డమ్మీ బాంబు పెట్టి ఏదో పోలీసు శాఖ వారిని భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేసినారు. సో దయచేసి ఆకతాయిలు ఆ విధంగా చేయొద్దని చెప్పేసి కోరుతాను. పని లేని పని ఒకటి పెట్టుకొని ముంగటేసుకొని కూర్చుంటారు, ఏదో ఒకటి చిల్లరగాళ్ళు ఉంటారు. సో దయచేసి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి, అనుమతులని అరెస్ట్ చేసిన వాళ్ళపైన. బీజేపీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవం జాతీయ జెండా ఎగరవేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సో బీజేపీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవం కారణంగా కిషన్ రెడ్డి గారు జెండా కార్యక్రమాలను సంతోషంగా పూర్తి చేసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మీరు బంగారు తెలంగాణ అందించి మొత్తం ప్రజలందరూ బంగారు జీవితాలు చేసినారు, బాగా ఉద్ధరించిపోయినారు, అందుకే ఈనాడు ఫామ్ హౌస్లకు పరిమితమైనారు. హరీష్ రావు గారు సిద్దిపేటలో చేయరు, నీ ప్లేస్ కూడా భద్రంగా పెట్టుకుంటే బాగుంటుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిల్లర రాజకీయాలు మాని ప్రజలకు మంచి పాలన అందించాలని మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కోరారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి మేలు చేస్తున్నారా కీడు చేస్తున్నారా అన్న ఆరోపణ అన్నారు. ప్రజలు ఆలోచించాలని అన్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసమే రేవంత్ రెడ్డి పనిచేయాలని హితవు పలికారు. హితవులు నువ్వే చెప్పాలి, నీతులు నువ్వే చెప్పాలి, మీరు ఉద్దారకం చేసిర్రు. మీరు చక్కగా చేసి ఉంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు ఈ విధంగా ఎందుకు ఉంటుండే? సో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితులు చేపట్టి అధికారంలో చేపట్టి 9 నెలలు గడుస్తుంది. మీరు 10 సంవత్సరాలుగా చేసిర్రు, మీరు ఏ ఉద్దారకం చేసిర్రు ఒకసారి చూపి. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా అతిషి ప్రకటించిన కేజ్రీవాల్. ఢిల్లీ తదుపరి ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ నేత మంత్రి అతిషి ఎన్నికయ్యారు. ఈ మేరకు శాసనసభ పక్ష నేతలు మంగళవారం సమావేశమయ్యారు. ఇందులో కొత్త సీఎంగా అతిషి పేరును ప్రస్తుత ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను ఆమె ఆప్ ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఆమోదించారు. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో అయితే అరవింద్ కేజ్రీవాల్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో రాజకీయాల పైన మొగ్గు చూపకుండా నేను ఖచ్చితంగా ఒక నిర్దోషిగా నేను ప్రూవ్ చేసుకొని ఏ విధమైనటువంటి అవినీతి కార్యక్రమాలకు నేను పాల్పడలేని చెప్పడం జరుగుతుంది. సో అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో ఈనాడు అరెస్ట్ అయి అదేవిధంగా జైలు నుంచి కూడా బయటికి రావడం జరిగింది. సో ఇదంతా ఆ తతంగా ముగిసినాక నేను మళ్ళీ రాజకీయ ప్రవేశం చేస్తాను. సో అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీలో ఉంటూ ముందుకు తీసుకెళ్తూ ఒక బ్యాక్ సపోర్ట్ ఉంటా అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో అది కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మరోసారి రికార్డు ధర పలికిన బాలాపూర్ లడ్డు. హైదరాబాద్ కదిలే తొలి వినాయకుడు, హైదరాబాద్ లో కదిలే తొలి వినాయకుడు బాలాపూర్ గణపతి. 21 కిలోల లడ్డు వేలం పాటకు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ గ్రామ బొడ్రాయి వేదిక అయింది. ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న బాలాపూర్ గణేష్ లడ్డు వేలం పాట వేలాది మంది భక్తజన సందోహం నడుమ కర్మాన్ ఘాట్ కు చెందిన లింగాల దశరథ్ గౌడ్, సాహెబ్ నగర్ కు చెందిన సామా ప్రతాప్ రెడ్డి, అర్బన్ గ్రూప్, నాదర్గుల్ కు చెందినటువంటి గీతా డైరీ లక్ష్మీనారాయణ, బాలాపూర్ కు చెందినటువంటి కొలను శంకర్ రెడ్డి మధ్య పోటా పోటీగా లడ్డు వేలం కొనసాగింది. 1016తో ప్రారంభమైన వేలంపాటలో బాలాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు కొలను శంకర్ రెడ్డిలు 30,01,000 రూపాయలకు 21 కిలోల లడ్డును సొంతం చేసుకున్నారు. సో 30,01,000 రూపాయలకు బాలాపూర్ లడ్డుని కొలను వెంకటరెడ్డి గారికి వేలంపాటలో దక్కడం జరిగింది. కొలను శంకర్ రెడ్డి గారికి దక్కడం జరిగింది. సో అతనికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలి. సో కొన్నటువంటి ఆ లడ్డును కూడా తలాయించ వంచితే పుణ్యం కూడా వస్తుంది. మీకు ఒక్కరికే కాదు, భగవంతుడు ఆశీస్సులు మీ పైన ఉండాలి. అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి ఉన్నటువంటి పూజా కార్యక్రమాలు అన్ని విధంగా హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆ లడ్డు కూడా పూజా కార్యక్రమాలు అందుకుంది కాబట్టి దయచేసి ప్రజలందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మీతో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుండాలి. కాబట్టి తలా ఇంత లడ్డు వంచాలి, మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతాము. వాళ్ళ మెప్పు కోసమే రాజీవ్ విగ్రహ స్థాపన కేటీఆర్. ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే సచివాలయం ఎదుట దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని స్థాపించారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. మంగళవారం నాడు సెప్టెంబర్ 17 సందర్భంగా తెలంగాణ భవన్లో జాతీయ సమైక్యత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను మాజీ మంత్రి ఆవిష్కరించారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ గతంలో సోనియా గాంధీని బలిదేవత అని, రాహుల్ గాంధీని ముద్దపప్పు అని తిట్టారని, ఇప్పుడు వాటిని కవర్ చేసుకోవడానికి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవం నిజానికి రేవంత్ రెడ్డి బలిదేవత అన్నాడు, ముద్దపప్పు అని రాహుల్ గాంధీని అన్నాడు. సో రాజకీయ విమర్శలు కొనసాగుతూనే ఉంటాయి. సో మీరు కూడా కేటీఆర్ గారు ఎన్నో విమర్శలు చేసినారు, మళ్ళీ ఆ నాయకులతో కలిసిమెలిసి అది కూడా ముంగటేస్తే బాగుంటది కదా. ఎన్నో విజువల్స్, ఎన్నో సోషల్ మీడియాలో మస్తుగా చూసినాం, మీరు నాయకులను విమర్శించి మళ్ళీ మీ పార్టీలకు చేర్చుకున్నటువంటి నాయకులు ఉన్నారు. సో అది కూడా ముందుకు వేసుకుంటే బాగుంటుంది, అది కూడా చెప్పాలి. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈనాడు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ తెలంగాణ రాష్ట్ర రాజకీయ విశేషాలు జరిగినటువంటి న్యూస్లు ఈ విధంగా ఉన్నాయి మెయిన్ పేజ్ ఎడిషన్లో. నమస్తే.